మదనపల్లె బెంగళూరు బస్టాండ్ డ్రైనేజీ పరిస్థితిని mla shajahan basha పరిశీలించారు. వర్షాకాలం ముందే పనులు పూర్తి చేయాలని మునిసిపల్ అధికారులకు ఆదేశించారు. కమిషనర్ ప్రమీలతో పాటు ఇంజినీర్లతో చర్చించి పనుల వేగాన్ని పెంచాలని సూచించారు. లోపాలు సరిదిద్దాలని, ప్రజలకు ఇబ్బంది లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ఈ పర్యటనలో town bank director Nadella Sivanna, SR Shamsheer, Kalakada Venugopal, Vinod Kumar, Patas Baba, Dadu, Janbabu, JCB Venu, JCB Madhu, సీతకు యుగంధర్, మాజీ జిల్లా యువత కార్యదర్శి యల్లంకి అశోక్ నాయుడు తదితరులు పాల్గొన్నారు. ప్రజాసేవే తన ధ్యేయమని mla shajahan basha స్పష్టం చేశారు.
మదనపల్లి బెంగళూరు బస్టాండ్లో ఒక పాట్ హోల్స్ పడిపోయి చాలా అసభ్యంగా ఉండింది. దానికి ఇప్పుడు తక్షణం ఒక రోడ్ కంప్లీట్ చేశాము. ఇంకా రోడ్ ఓపెన్ చేయాలంటే ఇప్పుడు ఏదైతే డ్రైనేజ్ వాటర్ అంతా వస్తుందో ఆ 2-3 డ్రైన్ వాటర్ కలిపి ఏదైతే ఇది బెంగళూరు బస్ స్టాండ్ వెనుక భాగం బహుళ కొంతమంది ఆక్రమించారు, దానికంతా ఇప్పుడు తొలగించాల్సిన అవసరం వస్తుంది. ఆల్టర్నేట్ చూస్తామంటే కూడా ఎక్కడ కూడా అర్థం కాకుండా ఉన్నది. కాకపోతే ఏదైతే పాత కాలువలు ఉన్నాయో యథావిధిగా ఉంచుతూ మిగతా దానిపైన చర్యలు తీసుకోవాలని ఆలోచన చేస్తున్నాము. తప్పకుండా ఏదైతే ప్రజలకు మంచి ఉంటుందో, మంచి అవసరం ఉంటుందో దానిపైన చర్యలు తీసుకొని దాన్ని తప్పకుండా కాలువ ఇస్తామని తెలియజేస్తున్నాం.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం న్యూస్ జోన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.